సమాజ్వాదీ పార్టీ సమాజ్ పార్టీ కాన్షీరామ్ వ్యవస్థాపకులు ఉన్నారు.
గట్టిగా గట్టిగా.
గతంలో మాయావతిని అతిపెద్ద భా భారతదేశంలో నాలుగో నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఘనత బిఎస్పి పార్టీకి దక్కింది. మాయావతి గారిని అధ్యక్షులుగా నియమించారు వ్యవస్థాపకులు కాన్షీరామ్ గారు. అతని సిద్ధాంతాలు, బహుజనులు అందరూ ఏకమై ఒకతాటి మీద పోరాటం చేస్తున్నారు. ఒకటి ఎలుగల శ్రీనివాస్ పదకొండవ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. వార్డు సమస్యలపై ముఖ్యంగా మా వార్డుకు ప్రధాన సమస్యలు వృద్ధులకు, వికలాంగులకు మరియు ప్రజలకు ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి నెలకు హెల్త్ క్యాంపును ఏర్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మా వార్డులో పారిశుద్ధ్యం, స్ట్రీట్ లైట్ల సమస్యలు ఉంటే కూడా తీరుస్తాను. విద్యా, ఉపాధి రంగాలను యువతి యువకులకు శిక్షణ కేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తాను. మరియు ఉచిత వాటర్ ప్లాంట్ను కూడా ఏర్పాటు చేస్తాను మా కాలనీ వాసులకు గెలిపించినట్లయితే. అత్యధిక మెజారిటీతో పదకొండవ వార్డు అభ్యర్థిగా బిఎస్ పార్టీగా గెలిపించాలని పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్.